హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel MC Reddy's అనుభవాలు పాఠాలు. ఈరోజు నా జీవితంలో జరిగిన ఒక సంఘటన చెప్తా. నేను, మా పెద్ద పాప, చిన్న పాప, నా కొడుకు వరండాలో కూర్చోన్నాం. మా భార్య వంటగదిలో పప్పు బాగుంటా ఉంది. పామే కట్టిన పప్పు కుత్తి అంటారు, మీ పక్క ఏమంటారో తెలీదు. నేను పిల్లకాయలను ఉద్దేశించి, రే మీకు ఒక కథ చెప్తాను రా అని అన్నా. సరే డాడీ చెప్పు డాడీ చెప్పు డాడీ అని వచ్చినారు. నేను చెప్పడం ప్రారంభించిన. ఒరే, ఒకరోజు ఒక యోగి హిమాలయ పర్వతాల మీద తపస్సు చేసుకుంటున్నాడు. ఆయనకి ఒకసారి తపోభంగం కలిగింది. వెంటనే కళ్ళు తెరిచి చూసినాడు. ఎక్కడో ఒక చోట ఏదో జరుగుతూ ఉందని చెప్పి ఆయన అవగాహన చేసుకుని మళ్ళీ తపస్సులోకి కూర్చున్నాడు. తర్వాత ఆయనకు అర్థమైపోయి అతను లేచి కమండలాన్ని తీసుకొని దక్షిణ భారతదేశంలో ఒక కుగ్రామానికి వచ్చేసినాడు. వచ్చి ఆ గ్రామంలో ఉన్న గర్భవతులందరినీ పిలిచి, అమ్మ మీకు ఏ ఏ కలలు వస్తున్నాయి రాత్రిలో నిద్రపోయేటప్పుడు అన్నప్పుడు ఒక ఆమె అన్నది, స్వామి నాకు మామిడికాయలు చింతకాయలు కనపడుతున్నాయి అని అన్నది. ఇంకొక ఆమె, స్వామి నేను మాంసం తింటున్నట్టు కల వస్తుంది అని చెప్పింది. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన సమాధానం చెప్పారు. ఒక ఆవిడ మాత్రం, స్వామి నన్నేదో ఒక శక్తి ఆవహించినట్టు, ఒక వెలుగు నన్ను వెంటాడుతూ ఉన్నట్టు కల వస్తున్నది అని అన్నప్పుడు ఆ యోగి వెంటనే ఆవిడ కాళ్ళ మీద పడిపోయేసి, అమ్మా తల్లి, నీ కడుపులో పెరుగుతున్న కొడుకు మహానుభావుడు, గొప్పవాడు, అతన్ని బాగా చూసుకో, అతన్ని దూరాభారం పంపించి మాత్రం చదివించొద్దు, ఎందుకంటే నీకు దూరం అయిపోతాడు అని చెప్పినాడు. అంత చెప్పినా మా అమ్మ నన్ను కుప్పం పంపించి చదివించింది అన్నప్పుడు మా పెద్ద పాప మా భార్య ముఖం చూసి, మా నాన్న డబ్బా మాటలు చూడు అన్నది. మా భార్య దాన్ని సిల్లీగా తీసుకుని ఈయన ఈయన వేసాడు అన్నట్టున్నది. సరే ఇంకో కథ చెప్తాను రా అన్న. సరే చెప్పు డాడీ అన్నారు. రే అదే యోగి 7 ఏళ్ళ తర్వాత హిమాలయ పర్వతాల్లో తపస్సు చేసుకుంటూనే ఉన్నారా. తపోభంగం కలిగింది మునుపటిలాగే. అతను కళ్ళు తెరిచి ఏదో జరుగుతుందని చెప్పనేసి మళ్ళా కళ్ళు మూసుకున్నాడు. ఆయన ఏదో తెలుసుకొని మళ్ళీ దక్షిణ భారతదేశంలో ఒక కుగ్రామానికి వచ్చాడు. అక్కడున్న గర్భవతులంతా పిలిచి మీకు ఎలాంటి కళ్ళు వస్తున్నాయి రాత్రిలో అని చెప్పనేసి అడిగాడు. అప్పుడు కొందరు మామిడికాయలు చింతకాయలని, ఒకరు మాంసం అని ఇట్లా రకరకాలుగా చెప్పినారు. ఒక్క ఆవిడ మాత్రం, స్వామి నేను దెయ్యాలని తరుముకున్నట్టు, పిశాచుల కూరలు పీకేసినట్టు ఇట్లాంటి కళ్ళు వస్తున్నాయి స్వామి అన్నది. ఓసే రాక్షసి దానా, నీ కడుపులో పెరుగుతున్న కూతురు అట్లాంటిది ఇట్లాంటిది కాదు, దానికి కోపం ముక్కు మీద కాదు, తలకి చెవులకి అన్నిటికీ ఎక్కేసి ఉంటుంది, దీని కోపాన్ని భరించడం ఎవరి వల్ల కాదు. ఈ పక్కనే ఒక గ్రామంలో 7 ఏళ్ల క్రితం ఒకడు పుట్టినాడు, వాడికిచ్చి పెళ్లి వెంటనే చూసినా చెప్తా నేను వంటగదిలో చూస్తే పప్పు కట్టి ఇట్లా లేచింది. వద్దులేరా నాయన అని చెప్పి నేను అక్కడి నుంచి లేచి ఇంటి బయట వెళ్ళిపోయినా. Thank you friends, thank you so much.